జయ శ్రీకృష్ణ. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. భగవద్గీతలో 12వ అధ్యాయం భక్తి యోగం. భక్తి యోగం ఈ అధ్యాయం యొక్క భావం చెప్తున్నాను నేను. భగవద్గీతలో మొదటి 6 అధ్యాయాలని మనం కర్మ షట్కం అంటాం. ఆ 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం దాకా భక్తి షట్కం అంటాం. అలాగే 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం దాకా జ్ఞాన షట్కం అంటాం. ఈ అధ్యాయం భక్తి యోగం అని పేరు ఎందుకు వచ్చిందంటే, భక్తి గురించి భగవదైక్యం కలగడానికి ఎలాంటి భక్తి ఉండాలి అనేది పరమాత్మ ఈ అధ్యాయంలో చెప్పారు. ఈ అధ్యాయం మొట్టమొదట చాలా తేలికైన అధ్యాయం, 20 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. అలాగే మనం మామూలుగా భగవద్గీతలో చూసుకుంటే కర్మయోగం మీద, కర్మ మీద నిష్కామ కర్మయోగం గురించి తెలుసుకోవాలంటే 3వ అధ్యాయం, ధ్యాన యోగం గురించి తెలుసుకోవాలంటే 6వ అధ్యాయం, అలాగే భక్తి యోగం గురించి తెలుసుకోవాలంటే 12వ అధ్యాయం తప్పనిసరిగా చదవాలి. భక్తులైన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉండాలి అని, భగవత్ ప్రాప్తి కోసం భగవంతుణ్ణి ఎలా సేవించాలి, ఎలా కొలవాలి అనేది మనకి భక్తి యోగంలో కనిపిస్తుంది. మొట్టమొదట ఇది 11వ అధ్యాయం తర్వాత వచ్చే అధ్యాయం. 11వ అధ్యాయం విశ్వరూప సందర్శనం. అందుకని విశ్వరూపాన్ని చూసిన అర్జునుడు ఆ కృష్ణ పరమాత్మని మొట్టమొదట ఏమని అడుగుతాడంటే, ఈ రూపాన్ని నేను చూశాను, అంతటా నిండి ఉన్న ఈ రూపాన్ని నిన్ను ఇలాగే ఈ వాసుదేవుడిగా కొలవాలా, లేదంటే ఎలాంటి రూపం లేని నిరాకార స్వరూపంగా కొలవడం మంచిదా అని చెప్పేసి మొట్టమొదటి శ్లోకంలోనే అర్జునుడు అడుగుతాడు. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. అర్జున ఉవాచ, అర్జునుడు అడుగుతున్నాడు ఇలాగా, ఏమనంటే ఇలా ఏమం అంటే 11వ అధ్యాయంలో చెప్పినట్టుగా ఇలాగా ఏ భక్తులైతే తాను నిన్ను ఎల్లప్పుడూ నీ యందే మనస్సున్న వాళ్ళే ధ్యానం చేస్తారు, లేకపోతే ఎవరైతే అసలు కనిపించని అవ్యక్తమైన కనిపించని అక్షరమైన ఆసనం లేని ఆ పరబ్రహ్మని ఉపాసన చేస్తారో, పర్యుపాసతే ఉపాసన చేస్తారు, తేషాం ఈ రెండు వర్గాల వాళ్ళలో ఎవరు యోగ విత్తములు, ఎవరు బాగా యోగాన్ని తెలిసిన వాళ్ళు లేదా ఎవరు జ్ఞానులు అని అర్జునుడు అడిగాడు. అంటే నిరాకార రూపంలో ఉన్న పరమాత్మని కొలవడమా లేదా సాకారంగా ఉన్న నిన్ను కొలవడమా, ఏది ముఖ్యము? భక్తిలో సాకార రూపంలో కొలవడం అనేది కొంచెం తేలికైన పద్ధతి. నిరాకార రూపం కూడా ఆకారం లేనప్పుడు భక్తి కాదు, అది జ్ఞానమే అవుతుంది. పరమాత్మ శ్రీ భగవానువాచ అని రెండో శ్లోకం నుంచి మొదలెట్టారు. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏమాన్ నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత స్తే మే యుక్తతమామతాః. పరమాత్మ ఏమని చెప్తున్నారంటే, ఎవరైతే నాయందు మయి మన ఆవేశ, నాయందే మనస్సు నిలిపి నిత్యయుక్త నిరంతరం కూడా ఇలా వాళ్ళ చిత్తాన్ని మొత్తం నా మీద పెట్టి పరయా శ్రద్ధయా ఉపేత మిక్కిలి శ్రద్ధతో మాం ఉపాసతే నన్ను ఉపాసిస్తారు. తే తే యుక్తతమ వాళ్ళు యోగ శ్రేష్ఠులు, యోగయుక్తులు అని మే మత అంటే నా అభిప్రాయము అని చెప్తున్నారు. ఎవరైతే నాయందే మనస్సు నిలిపి నిరంతరం నన్ను గురించి ఆలోచిస్తూ శ్రద్ధతో నన్ను ఉపాసిస్తారో వాళ్ళు యోగులలో శ్రేష్ఠులు అని నేను చెప్తున్నాను అని చెప్పారు. ఎందుకు అన్నదానికి తర్వాత చెప్తారు. నిజంగా నిరాకార రూపం కొలవడం అంటే హయ్యర్ స్టేజ్ కదా అని మనం అనుకుంటాం, కానీ ఎందుకు ఒక రూపంలో కొలవాలి పరమాత్మని అన్నదానికి 3-4 శ్లోకాలలో చెప్పారు. ఏ త్వక్షరమనిర్దేశ్య మవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యంచ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. తే ప్రాప్నువంతి మామేవ నన్నే పొందుతారు, తే వారు నన్నే పొందుతారు అని. ఎవరు ఎవరు అనంటే ఏతు ఎవరైతే అక్షరం అంటే క్షరం కాని పరమాత్మ స్వరూపాన్ని అనిర్దేశం ఇది అని చెప్పడానికి వీలు లేని ఆ పరమాత్మ స్వరూపాన్ని అవ్యక్తం రూపం లేని వ్యక్తం కాని సర్వత్రగం అంతా వ్యాపించి ఉన్న అచింత్యం ఆలోచనకు కూడా అందనటువంటి కూటస్థం ఒకే ఒక రూపంగా ఉన్న లేదా నిర్వికారమైన ఎలాంటి వికారాలు లేని అచలం చలనం లేని సత్యమైన నిత్యమైన ధ్రువం అగు బ్రహ్మని పరమాత్మని కొలుస్తారు. అది కొలవడం ఎలా కొలవాలి? ఇంద్రియ గ్రామం ద సన్నిమ్య అంటే ఇంద్రియాలన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకుని నియమించుకుని నియంత్రించి సర్వత్ర అన్ని కాలాలందు సమబుద్ధయ అన్ని కాలాలందు సమబుద్ధి కలిగిన వాళ్ళు. అలాగే సర్వభూత హితేరత అన్ని ప్రాణుల యొక్క మంచి యందు ప్రీతి గలవాళ్ళు.
ఇలా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉపాసన చేస్తున్నారో వాళ్ళు కూడా నన్నే పొందుతున్నారు. తే మాం ఏవ ప్రాప్నువంతి అన్నారు. అంటే వారు కూడా ఎవరైతే ఆ నిరాకార స్వరూపాన్ని కొలుస్తున్నారో వాళ్ళు కూడా నన్నే పొందుతున్నారు. కానీ మరి నా రూపాన్ని కొలవడం ఎందుకు, వాళ్ళు కూడా నన్నే పొందుతున్నప్పుడు అన్నప్పుడు పరమాత్మ 5వ శ్లోకంలో ఏం చెప్పారంటే, క్లేశోధికతరస్తేషామవ్యక్త సక్త చేతసాం అవ్యక్త హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అవ్యక్తాసక్త చేతసం అంటే అవ్యక్తం కాని ఆ రూపయందు మనస్సుని ఉంచుకున్న వాళ్ళు, తేషాం వాళ్ళు, వారికి అధికతర క్లేశం, క్లేశోధికతరం అంటే అది క్లేశం అధికతరం అవుతుంది. అధికం అధికతము అధికతరం, చాలా మిక్కిలి కష్టం అవుతుంది. హి అంటే ఎందుకంటే దేహవద్భి, దేహం మీద అభిమానం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అవ్యక్త మార్గం అనేది, అవ్యక్త గతి అంటే నిర్గుణోపాసన మార్గం అనేది, ఈ మార్గం అనేది దుఃఖం అవాప్యతే, చాలా కష్టంగా అనిపిస్తుంది. క్లేశోధిక తరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అవ్యక్తమైన గతి, ఆ మార్గం దుఃఖం. ఎందుకంటే దేహం మీద అభిమానం ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా కష్టంగా పొందబడుతోంది అని చెప్పారు. అని 6వ శ్లోకంలో ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. 6, 7 శ్లోకాలలో ఏం చెప్పారంటే, ఓ పార్థ, ఓ అర్జున, ఏతు ఎవరైతే సర్వాణి కర్మాణి, వాళ్ళు చేస్తున్న అన్ని పనులని, సమస్త కర్మలను మయి సన్యస్య నాకు సమర్పించేసి, అంటే ప్రతిదానికి కృష్ణార్పణం అనుకుంటే పరమాత్మకి సమర్పించినట్టు అవుతుంది. మత్పర నాయందు వాళ్ళ మనస్సును పెట్టేసి, అనన్యేనైవ యోగేన ఇంకా ఏ ఇతర చింతన లేని ఆ భావ యోగము చేత మాన్యేవ ధ్యాయంతో నన్నే ధ్యానిస్తున్నారు, ఉపాసతే ఉపాసిస్తున్నారు. మయి ఆవేశిత చేతసం అంటే నాయందు చేర్చబడిన మనస్సు కలవాళ్ళు, తేసం వాళ్ళని అహం నేను నచిరాత్ మృత్యు సంసార సాగరాత్ సముద్ధర్త, నేను చాలా శీఘ్రంగా ఈ భయంకరమైన మృత్యు సంసార సాగరం నుంచి చాలా తేలికగా ఉద్ధరించేవాడిని భవామి అవుతున్నాను అన్నారు. అంటే ఎలా అయితే నిర్గుణోపాసకులందరూ కూడా కష్టంగా నన్ను పొందుతారో, అలాగే నన్నే పరమగతిగా పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా నేను చాలా తేలికగా నాయందే చిత్తాన్ని ఉంచారు కాబట్టి వాళ్ళని మృత్యు సంసార సాగరం నుంచి చాలా శీఘ్రంగా నేను వాళ్ళని ఉద్ధరిస్తాను అని చెప్తున్నారు. 8వ శ్లోకంలో మయ్యేవ మనాధస్వ మయి బుద్ధిన్నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వన్న సంశయ. సరాసరి అర్జునుడితో చెప్పారు. అర్జునుడితో చెప్పడం అంటే మనతో చెప్పడమే. అందుకని అర్జునుడితో ఏం చెప్పారంటే మయ్యేవ మన ఆధస్వ, నాయందు నీ మనస్సుని ఆధస్వ ఉంచు, మయి బుద్ధిని నివేశ, నాయందే బుద్ధి నిలుపు, అత ఊర్ధ్వం ఆ తర్వాత మయ్యేవ నాయందే నివసిష్యసి నివసిస్తావు, నా సంశయ ఇందులో సందేహం లేదు అని చెప్పారు. సందేహం లేకుండా నువ్వు నా యందు మనస్సు పెట్టి నా యందు బుద్ధిని పెడితే నా యందు నివసిస్తావు నువ్వు అని చెప్పారు. 9వ శ్లోకం అథ చిత్తం సమాధాతున్న శక్నోషి మయి స్థిరం అభ్యాస యోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. మనకేం చెప్తున్నారంటే పరమాత్మ మయ్యేవ 8వ శ్లోకంలో మయ్యేవ మనాధస్వ, నీ మనస్సు నా యందు పెట్టు, నీ బుద్ధిని నా యందు పెట్టు అని అన్నారు కదా. 9వ శ్లోకంలో ఏమంటున్నారంటే ఓ అర్జున, ఒకవేళ మయి చిత్తం స్థిరం సమాధాతం, ఇప్పుడు నాయందు నీ చిత్తాన్ని నీ మనస్సుని స్థిరంగా నిలపడానికి నా శక్నోషి, ఒకవేళ నీ వల్ల కావడం లేదు, అశక్తుడవు నువ్వు, నీ మనస్సుని నా యందు పెట్టలేకపోతున్నావు, తత అప్పుడు ఏంటంటే అభ్యాసం చెయ్యి అని చెప్తున్నారు. అభ్యాస యోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అంటే అభ్యాసం చేస్తూ అభ్యాస యోగంతో మామాప్తం నన్ను పొందడానికి ప్రయత్నించు. ఇచ్చా అంటే కోరుకో, మనల్ని ప్రయత్నించడం కోరుకో అని. ఒకవేళ నువ్వు కనుక కాన్సన్ట్రేట్ చేయలేకపోతే, మనస్సును నా యందు పెట్టలేకపోతే నువ్వు అభ్యాసం చెయ్యి, రోజు కాసేపు కూర్చో, కూర్చుని నన్ను గురించే తలుచుకోవడం మొదలెట్టు, క్రమక్రమంగా నీకు వస్తుంది అని తప్పనిసరిగా నీకు వస్తుంది. అభ్యాసం చెయ్యి, అభ్యాసం చేస్తే నీకు నువ్వు నన్ను పొందడానికి ప్రయత్నం చెయ్యి అంటున్నారు. కానీ 10వ శ్లోకంలో మళ్ళీ చెప్పారు, మళ్ళాంటి వాళ్ళు ఉంటారు కదా, అయ్యో నాకు టైం లేదు, నేను అభ్యాసం చేయలేను అని. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
అభ్యాసం చేయడానికి కూడా, అభ్యాసే అపి అభ్యాసం చేయడానికి కూడా అసమర్థసి, నేను సమర్థత లేనివాడను అని నువ్వంటే అప్పుడు మత్కర్మ పరమ, నాకు ఇష్టమైన కర్మలను చేయడంలో ఆసక్తి కలవాడు భవాగు. నాకు నువ్వు అభ్యాసం చేయలేవు, నువ్వు చేయలేనప్పుడు ఏం చేస్తావు అంటే నాకు ఇష్టమైన పనులన్నీ నువ్వు చెయ్యి. అలా చేస్తే మదర్థం కర్మాణి, నా కోసం నువ్వు పనులు చేస్తుంటే అలా కుర్వనప్పి చేస్తున్నట్టయితే సిద్ధి అవాప్స్యసి, జ్ఞాన సిద్ధిని పొందుతావు నువ్వు. అభ్యాసం చేయడంలో కనుక నీకు శక్తి లేకపోతే నువ్వు నా కోసం నాకు ఇష్టమైన పనులన్నీ చెయ్యి, నువ్వు నాకు ఇష్టమైన పనులు చేస్తే నువ్వు అప్పుడు మోక్ష సిద్ధిని పొందుతావు అని అంటున్నారు. కొంతమంది అవి కూడా చేయలేరు. అప్పుడు ఇప్పుడు ఇష్టమైన పనులు, పరమాత్మ గురించిన పనులు అంటే ఓ పూజ చేసుకోవడం కానీ, ఓ దేవాలయానికి వెళ్ళడం కానీ, లేదా ఎక్కడన్నా దేవాలయంలో సేవ చేయడం కానీ, ఇలాంటివన్నీ. కానీ అవి కూడా నేను చెయ్యలేను అని అంటే ఏం చెయ్యాలి అంటే 11వ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే అథైతదప్యశక్తోషి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అథ ఒకవేళ ఏతతపి దీన్ని కూడా కర్తుం అశక్త, దీన్ని కూడా చేయడానికి అశక్త నేను చెయ్యలేను, అశక్తుడివి అయితే కనుక తత అప్పుడు ఏం చేస్తావంటే మద్యోగం ఆశ్రిత, నన్ను గురించిన యోగాన్ని అవలంబించిన వాడే నియమిత మనస్కు కంట్రోల్ చేసుకున్న ఇంద్రియాలతో యథాత్మవాన్, నీ ఇంద్రియాలన్నింటినీ కంట్రోల్ చేసుకుని కోరికల్ని తగ్గించుకుని సర్వకర్మ ఫలత్యాగం, సకల కర్మాలని కూడా నువ్వు చేసే పనులన్నీ కూడా నాకు సమర్పించే కురు అన్నారు. సమస్త కర్మల యొక్క ఫలితాన్ని నాకు సమర్పించేసాయి, ఫలితం మీద ఆశ లేకుండా నువ్వు పనిచేయి అని. అది చాలా ముఖ్యమైనది. నువ్వు పనులు చేయడం, నువ్వు ఏ పని చేస్తున్నా సరే అది పరమాత్మ కోసం చేస్తున్నాను, పరమాత్మకి దీని ఫలితాన్ని సమర్పిస్తున్నాను అని అనుకున్నా సరే నీకు నేను నిన్ను ఆదరిస్తాను, లేదా నేను నా స్థాయిని నువ్వు పొందుతావు అని చెప్పి 12వ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. ఎంత చక్కగా చెప్పారంటే శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్. ఎందుకంటే ఎందుకు ఇలా చెప్తున్నాను నేనంటే అభ్యాసం చేయడం కంటే జ్ఞానం శ్రేయం. శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్, అభ్యాసం చేయడం కంటే నువ్వు అభ్యాసం చేయలేనంటున్నావు, అభ్యాసం చేయడం కంటే జ్ఞానం గొప్పది. జ్ఞానం కంటే కూడా జ్ఞాన ధ్యానం విశిష్యతే, అందుకని జ్ఞానం కంటే కూడా ధ్యానం గొప్పది. మరి ధ్యానం చేయడానికి కూడా నీకు కెపాసిటీ లేదు అని అనుకుంటే ధ్యానం కంటే కూడా కర్మఫలత్యాగం శ్రేష్టమైంది.
ఎందుకు అంటే ఆ కర్మఫల త్యాగాన్ని నువ్వు ఎప్పుడైతే చేసేస్తావో, అంటే ఏ పనికి కూడా నువ్వు కర్తృత్వం ఎప్పుడైతే తీసుకోవో, అదంతా పరమాత్మ చేస్తున్నారంటావో అనుకుంటావో, త్యాగాత్ అనంతరం దాన్ని ఆ కర్మఫల త్యాగం చేసిన తర్వాత శాంతి వస్తుంది, అనంతరం శాంతి కలుగుతుంది. అన్నిటికంటే అత్యున్నతమైన విలువ ఏంటి అంటే శాంతి. ఎవరైనా సరే మానవులు అన్నవాళ్ళు కృషి చేసే దేనికోసం అంటే దేనికోసం తప్పిస్తారు అంటే మనశ్శాంతి కోసం తప్పిస్తారు. ఆ శాంతి ఎలా వస్తుంది అంటే సర్వకర్మ ఫల త్యాగం మీద శాంతి వస్తుంది అని చెప్పారు. 13వ శ్లోకంలో భక్తులు అనేవాళ్ళు ఎలా ఉండాలి అని చెప్తున్నారు. నాకు ఎవరంటే ఇష్టము అనేది ఎలా ఉండాలి అనేది 13, 14 శ్లోకాల్లో చాలా చక్కగా చెప్పారు. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధిర్ యో మద్భక్త సమే ప్రియః. పరమాత్మకి ఇష్టమైన భక్తులంటే ఎవరో చెప్తున్నారు ఇక్కడ. అద్వేష్ట అంటే ఎవరిని ద్వేషించకుండా ఉండడం. అద్వేష్ట సర్వభూతానం అంటే సకల ప్రాణుల యందు కూడా ద్వేషి కానివాడు, ద్వేషించకుండా ఉండేవాడు. మైత్ర కరుణ ఏవచ, మైత్రి అందరి పట్ల కూడా స్నేహం కలిగి ఉండేవాడు, కరుణ కలిగి ఉండేవాడు, దయ కలిగి ఉండేవాడు. నిర్మమ ఎలాంటి మమకారం లేనివాడు, నిరహంకార అహంకారం లేనివాడు, సుఖ దుఃఖాలయందు సమదుఃఖ సుఖ దుఃఖాలయందు సమబుద్ధి కలిగినవాడు, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సమానంగా తీసుకునేవాడు. క్షమి, క్షమి అంటే చాలా ఓర్పు కలవాడు. సంతుష్ట సతతం, సతతం సంతుష్ట అంటే నిత్యం కూడా ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు. యోగి, యోగ స్థితిలో ఉండేవాడు అంటే నిష్కామ కర్మ యోగిగా లేదా ధ్యాన యోగిగా అన్నిటి మీద తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండగలిగేవాడు. యథాత్మ మనో నిగ్రహం కలిగినవాడు. దృఢ నిశ్చయ, దృఢ నిశ్చయ సంకల్ప బలం ఉండి ఆ పరమాత్మకి నా జీవితాన్ని అంకితం చేస్తాననే నిశ్చయమైన జ్ఞానం కలిగినవాడు. కానీ మయ్యర్పిత మనోబుద్ధి, మనస్సును బుద్ధిని నాకు అర్పించేసిన వాడు, పరమాత్మకు అర్పించేసిన వాడు అని ఆ మద్భక్త, నా భక్తుడు ఎవరు, అతను మే నాకు ప్రియుడు, నాకు చాలా ఇష్టమైన వాడు. ఎవరైతే ఈ లక్షణాలు కలిగి ఉన్నాడో అతను నాకు చాలా ఇష్టమైన వాడు అని చెప్తున్నారు. అంటే సకల ప్రాణులను ద్వేషించని వాడు, అందరి పట్ల స్నేహం కలిగిన వాడు, అందరి పట్ల దయ కలిగిన వాడు, అలాగే స్వయంగా మమత్వం మమకారం లేనివాడు, అహంకారం లేనివాడు, సుఖ దుఃఖాల్లో సమబుద్ధి కలిగిన వాడు, ఓర్పు గలవాడు, నిత్యం సంతోషంగా ఉండేవాడు, ధ్యానం చేసుకునే యోగి, మనోనిగ్రహం కలిగిన వాడు, దృఢమైన జ్ఞానం ఉన్నవాడు, భగవంతుని దర్పించిన మనస్సు బుద్ధి కలవాడు, అలాంటి భక్తుడు నాకు చాలా ఇష్టమైన వాడు అని 15వ శ్లోకంలో యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చయః హర్షామర్ష భయోద్వేగైర్ ముక్తో యస్స చ మే ప్రియః. ఇంకా నాకు ఇష్టమైన వాళ్ళు ఎవరు అనేది చెప్తున్నారు. యస్మాన్నో ద్విజతే లోకో అంటే ఎవరి వలన లోకం భయపడదో, ఉద్విజతే అంటే భయపడ్డం, ఎవరి వల్ల లోకం భయపడదో, లోకాన్నో ద్విజతే చేయః ఎవడు లోకానికి భయపడ్డో, ఎవరి వల్ల లోకం భయపడదో, ఎవరు లోకానికి భయపడ్డో, అలాగే హర్షామర్ష భయోద్వేగ సంతోషం కానీ కోపం కానీ భయం కానీ వీటి అన్నిటి వల్ల హర్ష ఆమర్ష భయము వీటితో ఉద్వేగం చెందనివాడు, ఉద్వేగం నుంచి ముక్తుడైన వాడు, ఉద్వేగం కలత చెందనివాడు, అలాంటి వాడు నాకు సచమే ప్రియ, అలాంటి భక్తుడు నాకు చాలా ఇష్టమైన వాడు అని చెప్పి పరమాత్మ చెప్తున్నారు. ఇంకా భక్తుడికి ఉండాల్సిన లక్షణాలు చెప్తున్నారు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియ. ఇంకా ఇంకా ఏం చెప్తున్నారంటే అనపేక్ష అంటే దేనిలోనూ దేని యందు కూడా మోహం లేనివాడు, అపేక్ష లేనివాడు, కోరిక లేనివాడు, అనపేక్ష శుచి, బాహ్య అభ్యంతర శుచి కలివాడు. మామూలుగా బయట శుచి మనకి స్నానం చేస్తే వస్తుంది. అభ్యంతర శుచి అంటే మనసులో ఎలాంటి దురాలోచనలు లేకుండా, కోపం కానీ క్రోధం కానీ ఎవరి మీదైనా ద్వేషం కానీ ఇవన్నీ లేకపోతే అభ్యంతర శుచి అంటాం మనం. ఆ అభ్యంతర శుచి కలిగిన వాడు దక్ష, కార్యదీక్ష కలవాడు. పరమాత్మకి నేను నా ప్రాణమాన దానాలను అన్నింటినీ అంకితం చేయగలను అన్న ఆ సంకల్పం, దృఢ సంకల్పం ఉన్నవాడు. ఉదాసీన, ఉదాసీన అంటే దేంట్లోనూ కూడా తటస్థంగా ఉండేవాడు, కష్టానికి సుఖానికి చెల్లించనివాడు. గత వ్యధ, దుఃఖం లేనివాడు, మనోవ్యాకులత లేనివాడు. సర్వారంభ పరిత్యాగి, ఈ ప్రతి పనిని కూడా నేనే చేస్తాను అనే ఆ కర్తృత్వాన్ని తీసుకోనివాడు, సమస్త ఆడంబర కర్మలను కూడా వదిలిపెట్టేసినవాడు. స వాడు మే ప్రియ, నాకు ఇష్టమైన వాడు. అంటే ఏ భక్తుడు దేని యందు అపేక్ష లేకుండా శుచిగా ఉండి కార్యసమర్థుడు, దేనితోనూ కూడా అటాచ్మెంట్ లేకుండా ఉండి మనోవ్యాకులత సంఘం లేకుండా ఉండి మనోవ్యాకులత లేనివాడు, ఆడంబరాలైన సమస్త కర్మలను వదిలిపెట్టినవాడు నాకు ఇష్టమైన వాడు అని 17 శ్లోకంలో యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యస్స మే ప్రియః.
ఎవరైతే నా హృష్యతి, చాలా ఏదైనా ఆనందం వచ్చేస్తే చాలా పొంగిపోడు, నా ద్వేష్టి ఎవరిని ద్వేషించకుండా ఉంటాడు, నా శోచతి ఏదైనా కష్టం వస్తే బోర్మని ఏడవకుండా దుఃఖించకుండా ఉంటాడు, నా కాంక్షతి ఏది కోరికలు లేనివాడు, అలాంటి వాడు శుభాశుభ పరిత్యాగి, శుభమైన అశుభమైన త్యాగం చేసిన వాడు. అంటే ఏంటంటే శుభం వచ్చినా అశుభం వచ్చినా అది పరమాత్మకు సంబంధించింది, నాకు సంబంధించింది కాదు అనుకునేవాడు. స భక్తిమాన్, అలాంటి భక్తుడు నాకు ప్రియుడు, మే ప్రియ అని చెప్పి 18, 19 శ్లోకాలలో మానవుల్లో ఎలాంటి వాళ్ళు ఇష్టమో చెప్తున్నారు. 13 నుంచి 19 దాకా అదే చెప్తారు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతిర్ భక్తిమాన్ మే ప్రియో నరః. నాకు మానవులలో మాన్మే ప్రియో నరహ, మే ప్రియో నరహ, మానవులలో నాకు వీళ్ళు ఇష్టమైన వాళ్ళు అని చెప్తున్నారు. ఎవరు? సమశత్రౌచ మిత్రేచ, శత్రువులందు మిత్రులందు కూడా సమాన భావం కలిగిన వాళ్ళు. తథా అలాగే అలాగే మానవమానయో, మానాపమానయో అని కొన్నిట్లో ఉంటుంది. మానంలోనూ అవమానంలోనూ ఈ రెండిట్లోనూ కూడా సమానమైన దృష్టి కలిగిన వాళ్ళు, సమానంగా చూసుకునేవాళ్ళు. శీతోష్ణ సుఖ దుఃఖేషు, శీతమైన ఉష్ణమైన సుఖమైన దుఃఖమైన సమానంగా చూసుకునేవాడు. సంఘ వివర్జిత, సంఘ వివర్జిత అంటే ఎలాంటి అటాచ్మెంటు, సర్వసంగ పరిత్యాగి, ఎలాంటి అటాచ్మెంటు దేంతోనూ లేనివాడు. తుల్య నిందా స్తుతి, ఒకవేళ ఎవరైనా పొగిడినా లేదా నిందించినా, స్తుతి చేసినా నిందించినా తుల్య సమానంగా చూసేవాడు, సమానంగా చూసేవాడు. మౌని, నిరంతరం మౌనిగా మననం చేసేవాడు మౌని అంటారు, ముని అంటారు. నిరంతరం మౌనంగా ఉండేవాడు. మౌనంగా ఎందుకుంటాడంటే లోపల మనస్సులో పరమాత్మని జపం చేయడము, మౌని మననం చేసుకుంటూ ఉండేవాడు. అలాగే ఏనకేనచిత్ సంతుష్ట, సంతుష్ట ఏనకేనచిత్ అంటే ఈ సంతోషంగా సంతృప్తిగా ఉండేవాడు. దేంతో? ఏనకేనచిత్, ఏది దొరికితే దానితో ఆనందపడేవాడు. శరీరం నిలవడానికి ఏం కావాలో అవి తీసుకుని మాత్రమే సంతోషం పొందేవాడు. అని అనికేత, ఎక్కడ ఒక చోట నివాసం లేనివాడు అని చెప్తున్నారు. అంటే ఏ నివాస స్థానం పట్ల విపరీతమైన ప్రేమ లేనివాడు అని మనం అనుకోవాలి. అని ఆ అనికేత స్థిరమతి, నిశ్చయ బుద్ధి కలిగిన వాడు. భక్తిమాన్, నాయందు భక్తి కలవాడైన నరుడు నాకు ఇష్టుడు, నాకు ప్రియుడు అని చెప్పి చెప్పారు. ఇది చాలా అన్నిట్లోకి గొప్ప సూత్రం ఏంటంటే సంతుష్టో ఏనకైనా చిత్, అన్నిటినీ సమానంగా చూస్తూ ఏది దొరికితే దాంతో ఆనందంగా ఉండేవాడు నాకు ఇష్టమైన వాడు అని చెప్పారు. 20వ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానామత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. ఏతు ధర్మ్యామృతమిదం, ఏతు ఎవరైతే శ్రద్ధధాన శ్రద్ధావంతులు, మత్పరమ పరమాత్మే పరమగతి అని నమ్మకం కలిగిన వాళ్ళు, ఇదం ఇప్పుడు నేను చెప్పినట్టు అమృత స్వరూపమైన ధర్మ్యామృతం అంటే ధర్మ అమృతం లాంటి ధర్మాన్ని, అమృతం లాంటి ఈ మోక్ష సాధనమైన ధర్మాన్ని యథోక్తం ఎలా చెప్పినట్టు యథావిధిగా పర్యుపాసతే ఉపాసిస్తారు. తే భక్త అలాంటి భక్తులు మే నాకు అతీవ ప్రియ మిక్కిలి ప్రియమైన వారు అని పరమాత్మ చెప్పారు. ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోధ్యాయ. ఈ అధ్యాయంలో ఇది చివర్లో అయినా ధర్మ్యామృతం అని ప్రకటించారు. అందుకనే భక్తి యోగం అందరూ చదవాల్సింది. ఎందుకంటే ఒక భక్తుడిగా నాకు చాలా భక్తి ఉంది అంటారు, కానీ మామూలుగా మానవులకు ఉండే ఈ బలహీనతలను వేటిని వదులుకోరు. అన్ని బలహీనతలను వదులుకొని సమాజం పట్ల ప్రేమని పెంచుకున్న వాళ్ళే పరమాత్మకి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు అని మనకి భక్తి యోగంలో తెలుస్తుంది. నిరంతరం సంతోషంగా ఉండేవాళ్ళు, సంతృప్తిగా ఉండేవాళ్ళు, పరమాత్మనే జీవన మార్గంగా తీసుకునేవాళ్ళు భక్తి యోగులుగా పరిగణించబడతారు. జయ శ్రీకృష్ణ.